Pura Local.
కోనసీమలో కొబ్బరికాయలకు తెలంగాణ దిష్టి తగిలిందని పవన్ కళ్యాణ్ అంటే ఉద్దేశపూర్వకంగానే అన్నారా?
మీరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి చూసారా? మీరు మీరు చూసారా?
చూసాం.
అక్కడ ఎక్కడ కూడా లే పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ నాయకుల దిష్టి దాకిందని ఎక్కడ అనలే. వాళ్ళు మొన్న వారు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజోలు పర్యటనలో అక్కడ రైతుల తోటి ముచ్చటిచ్చే సందర్భంలో అట్లు వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో ఆ చూసినటువంటి కోనసీమ పచ్చదనాన్ని ఇవన్నీ అంటే కొబ్బరి తోట అంటే ఫే అది ఫేమస్ కాబట్టి అక్కడ ఉన్న సిచ్యువేషన్ సందర్భం బట్టి ఇవన్నీ మొత్తం కా మనకు రావాల్సిన అన్ని కాయలు అదంతా మొత్తం ఎండిపోయి ఉన్నాయి అని చెప్పి వారు ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు మాట్లాడిన సందర్భం ఏంటి, అక్కడ కోనసీమ అనేదాన్ని అంటే తెలంగాణ నాయకులు కూడా దీన్ని ఆస్వాదిస్తారు, దీని గురించి మాట్లాడుతూ ఉంటారు కోనసీమ ప్రాంతం గురించి, ఇది ఒక టూరిజం అయిన ఏరియా కాబట్టి వారు మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడ దిష్టి తాకింది అన్న దిష్టి తాకింది అన్నారు, ఎక్కడ అన్నారు తెలంగాణ నాయకులు అనలే. అట్లా మాట్లాడుతూ అక్కడ ఉన్న సిచ్యువేషన్ రైతులతో అక్కడ ఉన్నటువంటి రైతులు రాజులు రాజుతో రైతులతో మాట్లాడుతున్న సందర్భంలో అక్కడ ఎవరి దిష్టి దాకిందో అన్నారు తప్ప కానీ తెలంగాణ నాయకుల దిష్టి దాకిందని ఎక్కడ అనలేదు. ఎవరి దిష్టి దాకిందో ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ఎందుకన్నారంటే గతంలో అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తుంది కాబట్టి వారు సరిగా పట్టించుకోవడం వల్ల జరిగింది. ఈరోజు ఈ ఈ రోజు ఈ కర్మ పట్టింది మనకన్న టైప్లో మాట్లాడాడు. దాన్ని తీసుకొచ్చి వీళ్ళు తెలంగాణ నాయకులు తెలంగాణ ఒక తెలంగాణ ఒక పదం తీసుకొని తెలంగాణ నాయకులు మంచిగా మాట్లాడారని చెప్పారు కానీ ఎక్కడ కూడా అట్లా మా అట్లాంటి సందర్భం అక్కడ కనబడతలేదు మనకు లైవ్లో.